మా మున్సిపల్ వెహికల్కి ఇవ్వాలి. రెండవది, ఇది దేనికి సంబంధించిందమ్మా? పొడి చెత్త. మరి పొడి చెత్త దేనంటారు? Plastic bottles, very good. ఇంకా next plastic covers, plastic bottles, అంటే వాటర్ బాటిల్స్. వస్తుంది. వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు అంటే తెలుసో తెలియకో చెత్త మొత్తాన్ని కలిపి ఇచ్చేస్తున్నారు. అంటే యాక్చువల్గా చెత్త అనేది మూడు రకాలుగా డివైడ్ చేయొచ్చు. ఏంటి అంటే ఒకటి వెట్ వేస్ట్ అంటే తడి చెత్త, రెండవది డ్రై వేస్ట్ పొడి చెత్త, మూడవది హజార్డస్ వేస్ట్ అంటే హానికారక చెత్త. తడి చెత్త, పొడి చెత్త, హానికారక చెత్త, ఈ మూడు చెత్తల గురించి తెలిస్తేనే మీరు డివైడ్ చేసి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి మూడులో ఫస్ట్ తీసుకుంటే తడి చెత్త అంటాం. తడి చెత్త దేని అంటారమ్మా? మీరు డిగ్రీ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి మీకు ఐడియా ఉండాలి కంపల్సరీ. దేని తడి చెత్త అంటారు? దేని అంటారమ్మా? Vegetables, very good. ఇంకా ఇంకేమంటారు? మీరు తినగా మిగిలిపోయినటువంటి అన్నము, కట్ చేయగా మిగిలిపోయినటువంటి కూరగాయలు, దాని తర్వాత ఆకులు, దాని తర్వాత బీడి ఆకులు, తర్వాత మటన్, చికెన్ ఏదున్నా కూడా ఏదైతే భూమిలో కుళ్ళిపోయి ఎరువులు తర్వాత తయారు చేయడానికి అవకాశం ఉంటుందో దాన్ని ఏమంటారంటే తడి చెత్త అంటారు. అర్థమైంది? ఆ తడి చెత్త ఏదైతే ఉందో దాన్ని ఏం చేయాలంటే సెపరేట్ డబ్బాల మున్సిపల్ వెహికల్స్కి ఇవ్వాలి. అంటే మీ దగ్గర ఒకవేళ గ్రీన్ కలర్ డబ్బు ఉంటే ఓకే, లేకపోయినా ఏదైనా పర్వాలేదు, కానీ ఒక డబ్బాలో డివైడ్ చేసి ఇచ్చినట్లయితే దాని నుంచి మీరైతే ఎట్లా ఎరువులు తయారు చేయరు ఇంటికాడ? మీరేం చేస్తారు? మున్సిపల్ వెహికల్ వచ్చే వరకు వెయిట్ చేయకుండా దాన్ని తీసుకుపోయి మోర్లో పడేస్తారు. మోర్లో అది తట్టుకొని నీళ్లు స్టోరేజ్ అయ్యి దోమలు పెరుగుతాయి. మళ్ళీ మాకే ఫోన్ చేస్తారు దోమలు పెరిగినాయి. అర్థమైంది? కాబట్టి ఏం చేయాలంటే మీ దగ్గర వచ్చేటువంటి మున్సిపల్ వెహికల్కు ఈ తడి చెత్తను డివైడ్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. రెండవది పొడి చెత్త. పొడి చెత్త లేదా డ్రై వేస్ట్ అంటాం. ముఖ్యంగా డ్రై వేస్ట్ మన ఇళ్ళలో ఏముంటాయి? డ్రై వేస్ట్ చెప్తారా ఎవరైనా? దేని డ్రై వేస్ట్?
ఏదైతే ఉందో ఈ కలర్ ఉంటే ఉండని, లేకుంటే మీ దగ్గర ఏ డబ్బు ఉన్నా పర్వాలే, కానీ అది ఏంటంటే కొంచెం స్టోర్ చేస్తే నీళ్లు కారుతాయి కాబట్టి అటువంటిది నీళ్లు గారేదాన్ని మనం వేరే దాంట్లో ఇయ్యరాదు. కాబట్టి తడి చెత్త డబ్బా ఎటువంటి ఏదో ఒకటి తీసుకొని దానిలో ఇవ్వండి. ఓకేనా? నెక్స్ట్ తడి చెత్త డబ్బా ఏదైతే ఉందో ఈ కలర్ ఉంటే ఉండని, లేకుంటే మీ దగ్గర ఏ డబ్బు ఉన్నా పర్వాలే, కానీ అది ఏంటంటే కొంచెం స్టోర్ చేస్తే నీళ్లు కారుతాయి కాబట్టి అటువంటిది నీళ్లు గారేదాన్ని మనం వేరే దాంట్లో ఇయ్యరాదు. కాబట్టి తడి చెత్త డబ్బా ఎటువంటి ఏదో ఒకటి తీసుకొని దానిలో ఇవ్వండి. ఓకేనా?